హనుమంతుడి బలం గురించి ఆధారాలు. మూలం వివరాలు. మూలం వాల్మీకి రామాయణం. వివరాలు: కిష్కింధకాండలో హనుమంతుని సీతాన్వేషణ, సుందరాకాండలో లంకాదహనం, లంకలో సీతను కనుగొనడం, అశోకవన విధ్వంసం, రావణాసురునితో సంభాషణ, సముద్ర లంఘనం వంటి పరాక్రమాలకు విశేష వర్ణం ఉంది. ఆయన బలం, భక్తి, వివేకం స్పష్టంగా కనిపిస్తున్నాయి. మహాభారతం అరణ్య పర్వంలో భీమునికి హనుమంతుడు దారి మరిచినప్పుడు వృద్ధ వానర రూపంలో దర్శనమిచ్చి తన తోకను తొలగించమని చెప్పి భీముని గర్వాన్ని తగ్గించి తన అపారమైన బలాన్ని ప్రదర్శిస్తాడు. ఇది హనుమంతుని చిరంజీవత్వాన్ని, అత్యద్భుత శక్తిని ధృవీకరిస్తుంది. రామచరితమానస్ తులసీదాస్ ఈ గ్రంథంలో హనుమంతుని భక్తి, బలం, జ్ఞానం, వినయం, నిస్వార్థ సేవకు అత్యున్నత కీర్తి లభించింది. తులసీదాస్ హనుమాన్ చాలీసా ద్వారా ఆయన గొప్పతనాన్ని మరింత ప్రచారం చేశారు. ఆధ్యాత్మిక గ్రంథాలు హనుమత్ భువాచ, హనుమాన్ చాలీసా, సుందరాకాండ వంటి అనేక గ్రంథాలు, స్తోత్రాలు హనుమంతుడిని వర్ణించే అద్భుత వాక్యాలతో నిండి ఉన్నాయి. ఇవి ఆయన భక్తి, బలం, ధైర్యం, జ్ఞానం, సేవారతికి ప్రతీకగా నిలుస్తాయి. పురాణాలు వాయుపురాణం, బ్రహ్మాండ పురాణం, స్కాంద పురాణం వంటి అనేక పురాణాలలో హనుమంతుని జననం, బాల్యం, సాహసాలు, వివిధ దేవతల వరాల గురించి వివరంగా పేర్కొనబడింది. హనుమత్ ప్రభావం, ప్రేరణాత్మక సందేశం గురించి తెలుసుకుందాం. శ్రీ ఆంజనేయుని జీవితం నేటి తరానికి అనేక విలువైన బోధలను అందిస్తుంది. బలం మాత్రమే కాదు, బుద్ధి అవసరం. అపారమైన శక్తి ఉన్నప్పటికీ దానిని సరైన మార్గంలో ఉపయోగించడానికి వివేకం, జ్ఞానం అవసరం. హనుమంతుడు తన జ్ఞానం ద్వారానే విజయం సాధించాడు. బుద్ధి పరిపక్వతకు క్రమశిక్షణ అవసరం. బాల్యంలో చేసిన అల్లరి చేష్టలు ఆయనలోని అపరిపక్వతను సూచిస్తాయి. విద్యాభ్యాసం, క్రమశిక్షణ ఆయనను ఉన్నత వ్యక్తిగా తీర్చిదిద్దుతాయి. తనకు ఉన్న బలాన్ని గుర్తించడంలో బాహ్య సహాయం అవసరం. జాంబవంతుడు హనుమంతునికి తన బలాన్ని గుర్తు చేసినట్లే మనలోని ప్రతిభను గుర్తించడానికి, ప్రోత్సహించడానికి సరైన గురువులు, శ్రేయోభిలాషులు అవసరం. ఇంకా ఉంది తదుపరి భాగంలో.